aaraa Mastan నాలుగైదు రోజులుగా ఈ పేరు గురించే తీవ్రమైన చర్చ నెట్టింట జరుగుతోంది. గత ఎన్నికల్లో వైసీపీ భారీ మెజార్టీతో గెలుస్తుందని నేను చెప్పేశాను. అంతకుముందు తెలంగాణ ఎన్నికల గురించి కానీ, నంద్యాల ఉప ఎన్నికల గురించి కానీ, పదేళ్ల క్రితం రాష్ట్రం విడిపోయిన తర్వాత జరిగిన ఎన్నికల్లో కానీ నేను చెప్పింది నూటికి నూరు శాతం నిజమైంది. ఈ ఎన్నికల్లో కూడా నేను చెప్పిందే నిజం అవుతుంది, రాసి పెట్టుకోండి. ఈ ఎన్నికల్లో వైసీపీయే ఘన విజయం సాధిస్తుంది. తొంభై నాలుగు నుంచి నూట నాలుగు సీట్లు వైసీపీకి వస్తాయి. tdp కూటమికి డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒకటి లోపు సీట్లు వస్తాయి. ఇదే నిజం అవుతుంది. నేను చెప్పిన దానికంటే ఓ ఐదారు సీట్లు తేడా ఉంటే ఉండొచ్చు, కానీ భారీగా తేడా అయితే అస్సలు ఉండదు. నా లెక్క తప్పితే, నేను చెప్పింది జరగకపోతే aaraa mastan అనేవాడు ఈ ఫీల్డ్లోనే ఉండడు. సర్వేలు చేయడాన్ని ఆపేస్తాను. గత ఎన్నికల్లోనూ ఇదే విషయాన్ని చెప్పాను, ఇప్పటికీ ఎప్పటికీ ఇదే మాట మీద నిలబడతాను అంటూ aaraa mastan ఘంటాపదంగా చెప్పారు. ఓ రకంగా చూస్తే శపథం చేశారన్నమాట. అయితే ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. aaraa mastan చెప్పింది అక్షరాల అబద్ధమైంది. ఆయన చెప్పినట్టు వైసీపీ అధికారంలోకి రావటం లేదు, tdp కూటమి అధికారంలోకి వచ్చింది. మరి ఆయన మాట మీద నిలబడతారా లేదా అన్నది పక్కన పెడితే అసలు aaraa mastan గురించి ఎందుకు ఇంతగా చర్చ జరిగింది? ఐదేళ్ల క్రితం లగడపాటితో జరిగిన గొడవేంటి? ఇప్పుడు ఎందుకు వైసీపీయే గెలుస్తుందని ఆయన తప్పుడు లెక్కలను ఇచ్చారు? ఆయన వెనుక వైసీపీ ఉందా? అసలు ఆయన ఎవరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఆయన బ్యాక్గ్రౌండ్ ఏమిటి అన్న వివరాలను చూద్దాం. ఐదేళ్ల క్రితం గత ఎన్నికల్లో లగడపాటి రాజగోపాల్ చెప్పిన లెక్కలతో aaraa mastan విభేదించారు. లగడపాటి ఏమో tdp గెలుస్తుందని చెప్తే aaraa mastan ఏమో వైసీపీ గెలుస్తుందని ధీమాగా చెప్పారు. జనసేన కూడా గత ఎన్నికల సమయంలో ఆరా మస్తాన్పై మండిపడింది. మాకు ఒకటి రెండు సీట్లు వస్తాయని మాత్రమే చెప్పడం ఏంటంటూ ఆరా మస్తాన్పై జనసేన నేతలు ఫైర్ అయ్యారు కూడా. ఆనాటి జనసేన నేత జేడీ లక్ష్మీనారాయణ అయితే ప్రెస్ మీట్లు పెట్టి మరీ aaraa mastan లాంటి వాళ్ళ వల్లే బెట్టింగ్లు పెరిగిపోతున్నాయంటూ ఆరోపించారు కూడా. అయితే ఆనాడు ఎన్ని ఆరోపణలు వచ్చినా, ఎంత కాంట్రవర్సీ జరిగినా ఫైనల్గా ఆరా మస్తానే గెలిచారు. ఆయన చెప్పిన సర్వే లెక్కలకు మించి మరీ వైసీపీకి సీట్లు వచ్చాయి. tdp గెలుస్తుందని చెప్పిన లగడపాటి రాజగోపాలే సవాల్ను అంగీకరించి మరీ తన సర్వే సంస్థను మూసుకోవాల్సి వచ్చింది. మరి ఇప్పుడు aaraa mastan పరిస్థితి ఏమిటి? దేశంలో మెజార్టీ సర్వేలు అన్నీ కూడా tdp కూటమి అధికారంలోకి వస్తుందని చెప్తే aaraa mastan మాత్రం వైసీపీ గెలుస్తుందని ధీమాగా చెప్పారు. మొత్తానికి మొట్టమొదటిసారి బొక్క బోర్ల పడ్డారు. అయితే ఆయన ఈ ఫలితాలను ఇలా చెప్పడానికి కారణముందా? వైసీపీ నేతలతోనూ సీఎం జగన్మోహన్ రెడ్డి గారితోనూ ఉన్న సన్నిహిత సంబంధాల వల్లే ఫలితాలను వైసీపీకి అనుకూలంగా ఇచ్చారా అని అడిగితే అసలు నిజమేంటన్నది ఆయన బయటపెట్టారు. వాస్తవానికి aaraa mastan ఓ ముస్లిం. అయితే ముస్లిం అయి ఉండి కూడా ఆయనకు బీజేపీతో సన్నిహిత సంబంధాలు ఉండడం ఏంటి? రాష్ట్ర విభజన సమయంలో కేసీఆర్కి ఇచ్చిన సలహా ఏంటి? ప్రశాంత్ కిషోర్ ఎంట్రీ వల్ల వైసీపీలో తనకు జరిగిన అవమానం ఏమిటి? లా చదివిన ఆయన అసలు ఎందుకు ఈ ఫీల్డ్లోకి వచ్చారు అన్న వివరాలను ఆయన కొన్నేళ్ల క్రితం ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఆ వివరాలు ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. నన్ను అంతా aaraa mastan aaraa mastan అని పిలుస్తూ ఉంటారు, కానీ నా అసలు పేరు షేక్ మస్తాన్. మాది పల్నాడు జిల్లా.
చిలకలూరిపేట దగ్గరలో ఉండే మద్దిరాల గ్రామం. అక్కడే పుట్టి పెరిగాను. మేము ముస్లింలు అయినప్పటికీ కూడా మాకు చిన్నప్పటి నుంచి కూడా ఆర్ఎస్ఎస్ భావజాలం ఉండేది, జాతీయవాద భావజాలం ఉండేది. మతం కన్నా దేశమే ముఖ్యం అనే పాయింట్ నాది. అలాగని నా మతాన్ని నేను మార్చుకోలేదు. మేము ఇప్పటికీ సున్నీ ముస్లింలము. అదే సంప్రదాయంలో మా ఇంట శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. కానీ దేశం విషయానికి వచ్చేసరికి మాత్రం నా అభిప్రాయాలు ఆర్ఎస్ఎస్ సంస్థ అభిప్రాయాలతో ఏకీభవించేలా ఉంటాయి. నేను చిన్నప్పుడు విద్యార్థి సంఘంలో పనిచేశాను, ఏబీవీపీలో పనిచేశాను, ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్తుల్లో తిరిగాను. నేను చిన్నప్పుడు విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో ఉండి చదువుకునేవాడిని. అలా నాకు బీజేపీ నేతలతో కూడా సన్నిహిత సంబంధాలు ఏర్పడ్డాయి. చిన్నప్పుడు నన్ను మద్దిరాల మస్తానని అనేవాళ్ళు. ఆ తర్వాత ఏబీవీపీలో చేరిన తర్వాత ఏబీవీపీ మస్తానని పిలిచేవాళ్ళు. ఆ తర్వాత ఇప్పుడు అంతా ఆరా మస్తానని పిలుస్తూ ఉన్నారు. ఏబీవీపీ నుంచి ఆరా సంస్థను ఏర్పాటు చేయడం వరకు కూడా నా జర్నీ అంతా ఏమీ ఈజీగా జరగలేదు. నేను వాస్తవానికి లా చదివాను. ఓ లాయర్గా గుంటూరు జిల్లా కోర్టుల్లో సెటిల్ అవ్వాలనుకున్నాను. మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాలనుకున్నాను. లా చివరి ఏడాదిలోనే గుంటూరు జిల్లాలోని ప్రముఖ లాయర్ జూపూడి రంగరాజు గారి వద్ద ప్రాక్టీస్ కూడా తీసుకున్నాను. ఓ ఏడాది పాటు ఆయన దగ్గరే పనిచేశాను. ఆ సమయంలో ఆయన వద్దకు వచ్చే క్లయింట్స్ను దగ్గరగా చూశాను. వారి బాధలను, వారి కష్టాలను చూశాను. పాపం వాళ్ళే కష్టాలతో వస్తున్నారు, వాళ్ళ దగ్గర ఫీజులంటూ కోర్టు ఖర్చులంటూ డబ్బులు తీసుకుని ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళను మళ్ళీ మళ్ళీ ఇబ్బందికి గురిచేయడం కరెక్ట్ కాదు కదా అని నాకు అనిపించింది. అలా నా అభిప్రాయాలు ఉన్న సమయంలోనే రెండు వేల నాలుగు ఎన్నికలు వచ్చాయి. ఆ సమయంలో బీజేపీతో tdp పొత్తు పెట్టుకుంది. ఆ పొత్తులో భాగంగా మంగళగిరి నియోజకవర్గం సీటు బీజేపీకి దక్కింది. బీజేపీ నుంచి కందిశెట్టి జానకిదేవి గారు పోటీ చేశారు. ఆమె ప్రచారానికి సహాయంగా ఏబీవీపీలోను ఆర్ఎస్ఎస్లోనూ యాక్టివ్గా ఉండే మమ్మల్ని వెళ్ళమని ఆదేశాలు వచ్చాయి. వాస్తవానికి నా హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంటుంది, చక్కటి దస్తూరు ఉండేది. అందువల్ల నేను ఆమె ప్రెస్ నోట్లను రాయాల్సి వచ్చేది. ఆ సమయంలో ఆమె ప్రచారం చేస్తున్న తీరు, మాట్లాడే తీరు అన్నీ దగ్గరుండి మరీ గమనించారు. మంగళగిరి వంటి నియోజకవర్గంలో ఓ మారుమూల గ్రామానికి వెళ్ళి, అందులోనూ ఓ దళిత వాడికి వెళ్ళి కూలినాలి చేసుకుని బతికే వాళ్ళ దగ్గరకు వెళ్ళి, దేశ ప్రధాని వాజ్పేయి గారు దేశానికి ఎంతో సేవ చేశారు, సైన్యం కోసం అంత చేశారు, ఇంత చేశారు, అంతరిక్ష ప్రయోగాల కోసం ఎంత చేశారు, ఇతర దేశాల కంటే మనమే ముందున్నామంటూ వాళ్లకు ఏమీ తెలియని విషయాల గురించి ఆమె చెప్పడాన్ని గమనించాను. దానికి జనాల రెస్పాన్స్ కూడా ప్రత్యక్షంగా చూశాను. అంతరిక్షంలో పరిశోధనల గురించి ఏదో చేస్తే ఈ సామాన్య జనాలకు ఏం అవసరం, అయితే మాకేంటి అనే మాటలే ఆ జనాల నుంచి వస్తుంది కదా, వాళ్లకు ఉపయోగపడేలా ఏదైనా చెప్తే కదా వారి ఓట్లను రాబట్టుకునేది అన్నది నేను గమనించాను. అలా ఆ ఎన్నికల్లో ఆమెతో ట్రావెల్ చేశాను. అసలు ఏ ఏరియాలో రాజకీయ నాయకులు ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడితే జనాలు కనెక్ట్ అవుతారు, నాలుగు ఓట్లు వస్తాయి, విద్యావంతుల వద్ద ఏం మాట్లాడాలి, నిరుపేదల వద్ద ఏం మాట్లాడాలి అనే అంశాల గురించి చెప్పేందుకంటూ Agastya research and analysis agency అనే సంస్థను నేను మొట్టమొదటిగా ఏర్పాటు చేసుకున్నాను. నేను విశ్వ హిందూ పరిషత్తులో చదువుకునేటప్పుడు ఆ కార్యాలయం పేరు అగస్త్య నిలయం అని ఉండేది. అసలు అగస్త్యుడు ఎవరు అని చాలా ఇంట్రెస్ట్తో అప్పట్లో తెలుసుకున్నాను. రావణాసురుడితో యుద్ధం చేసినప్పుడు డీలా పడిపోయి ఉన్న శ్రీరాముడు ముందు అగస్త్యుడు ప్రత్యక్షమై శ్రీరాముడిలో ధైర్యాన్ని నింపారు. మీరే గెలుస్తారంటూ, ధర్మమే గెలుస్తుందంటూ ధైర్యాన్ని నింపారు. అంతలా అగస్త్య మహామునికి చరిత్ర ఉంది. అందుకే ఆయన పేరునే నా సంస్థకు పెట్టుకున్నాను. లా ప్రాక్టీస్ను పక్కన పెట్టేసి ఆ సంస్థ పనుల్లోనే మునిగిపోయాను. దానికి సాయంగా ఉంటుందని నాలుగేళ్ల తర్వాత ఎంఏ పొలిటికల్ సైన్స్ కూడా పూర్తి చేశాను. ఆ సంస్థను డెవలప్ చేస్తూ రాజకీయ నాయకులతో పరిచయాలు పెంచుకుని వారికి కావాల్సిన డేటాను ఇస్తూ ఉండేవాడిని.
అసలు రాజకీయ ఓనమాలు కూడా తెలియని వారిని నాయకులుగా, ఎమ్మెల్యేలుగా గెలిపించిన చరిత్ర నాకు ఉంది. అయితే నేను ఎప్పుడూ కూడా తెర ముందుకు రాలేదు, తెర వెనుక ఉండే ఇదంతా చేసుకున్నాను. అయితే రెండు వేల ఎనిమిదిలో మాకు అనుకోకుండా ఓ చిక్కు ప్రశ్న ఎదురైంది. ఆ టైంలోనే చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని పెట్టారు. కాంగ్రెస్, TDP, బీజేపీ, టీఆర్ఎస్ ఇలా రాజకీయ పార్టీలన్నిటికీ కూడా ఓ కష్టం వచ్చి పడింది. చిరంజీవి గారు పెట్టిన ప్రజారాజ్యం పార్టీ వల్ల ఎవరికి నష్టం కలగబోతుంది, ఎవరి ఓట్లను ఆయన చేల్చబోతున్నారు, ఈ ఎన్నికల్లో ఆయన పార్టీ ప్రభావం ఎంత ఉంటుంది, ఆయన పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, ఆయన వల్ల ఎవరు ఓడిపోబోతున్నారు అని తెలుసుకోవడానికి చాలా పార్టీలు, చాలామంది రాజకీయ నాయకులు ఇంట్రెస్ట్ చూపించారు. ఆ యాంగిల్లో సర్వేలు చేసి పెట్టమని నన్ను అడిగారు. దీంతో అప్పుడే నా ప్రయాణం మారిపోయింది. అప్పటిదాకా రాజకీయ నాయకులకు సలహాలు, సూచనలు ఇస్తూ వారి ఇమేజ్ బిల్డప్ కోసం పనిచేస్తాను నేను. ఆ తర్వాత నుంచి చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి నా రూట్ మారిపోయింది. Agastya research and analysis agency అనే సంస్థను కాస్త Aura poll strategies and private limited కంపెనీగా పేరును మార్చారు. నా సరికొత్త జర్నీని మొదలుపెట్టాను. ఆ టైంలో నేను కాంగ్రెస్కు సర్వేలు చేసి పెట్టాను, టీడీపీకి కూడా సర్వేలు చేసి పెట్టాను, చివరకు టీఆర్ఎస్ కూడా పనిచేసి పెట్టాను. వైసీపీ ఏర్పాటైన దగ్గర నుంచి కూడా ఆ పార్టీతో నేను ట్రావెల్ అవుతూ ఉన్నాను. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన సమయంలో కేసీఆర్ గారికి ఓ సమస్య వచ్చి పడింది. వాళ్ళు చెప్పినట్టే రాష్ట్రాన్ని ఇస్తున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్ర సమితిని, పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయాలని కేసీఆర్ గారు దాదాపుగా నిర్ణయించుకున్నారు. ఆయనతో నాకు మంచి ర్యాపో ఉంది. ఆ పరిచయంతోనే ఆయన నేను కలిశాను. ఢిల్లీలో ఉన్న ఆయన వద్దకు వెళ్ళాను. విలీనం ప్రతిపాదన గురించి కదిపాను. ఖచ్చితంగా విలీనం చేస్తాను, వాళ్ళు ముప్పై సీట్లు ఇస్తామంటున్నారు, కాస్త బేరసారాలు అడిగితే నలభై సీట్ల వరకు ఇస్తారు అని కేసీఆర్ చెప్పారు. అప్పుడు నేను కేసీఆర్కు ఒకటే చెప్పాను, సార్ మీరు నలభై సీట్లు ఇస్తారనుకుంటున్నాం, ఆ నలభై సీట్లలో మొత్తం పది జిల్లాల్లో ఒక్కో జిల్లాలోనూ నాలుగు నాలుగు సీట్లను ఇస్తారు. ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్, రంగారెడ్డి వంటి జిల్లాల్లో మీ పార్టీ అస్సలు గెలవదు. ఇక మిగిలింది ఆరు జిల్లాలు. ఆ ఆరు జిల్లాల్లో మీరు పోటీ చేసే ఇరవై నాలుగు స్థానాల్లో మహా అయితే పదిహేను సీట్లను గెలుస్తారు. మీరు ఇంతగా పోరాడింది, ఇంతలా పోరాటం చేసింది ఆ పదిహేను సీట్ల కోసమేనా? ఈ మాత్రం సీట్లతో మీరు రాజకీయాలు ఏం చేయగలుగుతారు? రెండు వేల నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో గెలిచే పరిస్థితి లేదు. బిల్లును పెట్టిన వీళ్ళు వెనక్కు తీసుకుని వెళ్లే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి విలీనం ప్రతిపాదనను పక్కన పెట్టేయండి. మీరు పార్టీని విలీనం చేస్తానని వాళ్ళు వెనక్కు తగ్గారని పక్కన పెట్టేసే పరిస్థితి కూడా ఉండదు. అలా చేస్తే వాళ్ళకే నష్టం. రాష్ట్రాన్ని తెచ్చిన ఘనత మీకే దక్కుతుంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత జరిగే ఎన్నికల్లో మీ పార్టీ మాత్రమే స్ట్రాంగ్గా ఉంది. టీడీపీకి స్కోప్ లేదు, బీజేపీకి పెద్దగా బలం లేదు, దే కాంగ్రెస్కు దేశవ్యాప్తంగా వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. సో నా మాట విని మీరు విలీనం చేయవద్దు అని చెప్పాను. నేను చెప్పినవి అన్నీ కూడా కేసీఆర్ గారికి నిజమే అనిపించాయి. అప్పుడు నా మాట విన్నారు. ఫలితం ఏమిటన్నది ఆ తర్వాత జరిగిన రెండు ఎన్నికలను చూశారు. ఇక వైసీపీతో అయితే ఆ పార్టీ పెట్టినప్పటి నుంచి నేను ట్రావెల్ అవుతున్నాను. ఆ పార్టీ కోసం సర్వేలు చేస్తూ ఉన్నాను. అయితే వైసీపీలోకి ప్రశాంత్ కిషోర్ ఎప్పుడైతే ఎంట్రీ ఇచ్చారో నన్ను వాళ్ళ పక్కన పెట్టేశారు. నేను కేవలం అవుట్సోర్సింగ్ ద్వారా మాత్రమే వాళ్ళకు టచ్లో ఉన్నాను. వాళ్ళు అడిగిన రిపోర్టులు ఇస్తూ ఉండేవాడిని. అన్ని రోజుల పాటు, అన్నేళ్ల పాటు ఆ పార్టీ కోసం నేను పనిచేస్తే సడన్గా ప్రశాంత్ కిషోర్ వచ్చి హైజాక్ చేశారన్న కామెంట్లు కూడా వినిపించాయి. వాస్తవానికి ప్రశాంత్ కిషోర్ మోడల్ వేరు, ఆయన ఇమేజ్ బిల్డప్ చేసే తీరు వేరు. అది నిజంగానే గత ఎన్నికల్లో వైసీపీకి పనికొచ్చింది. ఆయన మళ్ళీ వైసీపీని వదిలేసిన తర్వాత నేను ఆ పార్టీతో ట్రావెల్ అవుతున్నాను, ఆ పార్టీ కోసం సర్వేలు చేస్తున్నాను. అయితే ఒకటి మాత్రం నిజం, ఆ పార్టీ కోసమే కాదు ఏ పార్టీ కోసమైనా సర్వేలు చేస్తూ ఉంటాను. నాతో ఇప్పటికీ కూడా ఏపీ బీజేపీ నేతలు టచ్లో ఉన్నారు, టీడీపీకి చెందిన కొందరు వాళ్ళు కూడా టచ్లో ఉన్నారు, జనసేన నేతలు కూడా టచ్లో ఉంటూ ఉంటారు. సో మొత్తానికైతే ఏ పార్టీ కోసమైతే అయినా నేను సర్వేలు చేస్తూ ఉంటాను, వాస్తవ రిపోర్టులను ఇస్తూ ఉంటాను. వాళ్ళు చేయమన్నారు కదా అని సర్వేలు చేసి మీరే గెలుస్తారని తప్పుడు రిపోర్టులు ఇస్తే నాకు క్రెడిబిలిటీ ఏముంది? అందుకే ఓడిపోతారు అనుకున్న స్థానాలను వాళ్లకు కుండబద్దలు కొట్టినట్టు చెప్తూ ఉంటాను. అంతేందుకు ఈ ఎన్నికల్లో నెల్లూరులో ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డి ఓడిపోతారని నేనే చెప్తున్నాను. రోజా గారు కూడా ఓడిపోయే ఛాన్స్ ఉందని కూడా చెప్తున్నాను. కొడాలి నాని కూడా టఫ్ ఫైట్ని ఎదుర్కొంటున్నారు. ఆయన ఓడిపోయినా ఓడిపోవచ్చు. వైసీపీని సంతోషపరిచేలా రిపోర్టులు ఇవ్వాలంటే విజయసాయిరెడ్డి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తున్నారని రిపోర్టులు ఇవ్వాలి. అలా అబద్ధాలు చెప్పడం నాకు రాదు అంటూ aaraa mastan చెప్పుకొచ్చారు. అయితే ఇన్నాళ్ళు ఆయన కరెక్ట్గానే రిపోర్టులు ఇచ్చారు. కానీ ఒక్కసారి మాత్రం ఈ ఒక్కసారి మాత్రం బొక్క బోర్ల పడ్డారు. వైసీపీ గెలుస్తున్నా అనుకుంటే tdp కూటమి ఘన విజయం సాధించింది. Jagan గారు సీఎం అవుతారనుకుంటే chandrababu గారు సీఎం కాబోతున్నారు. మరి ఆయన చెప్పినట్టుగా సర్వేలను వదిలేస్తారా లేదా అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇదండి aaraa mastan background. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.